నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో రెండు లక్షల విలువ గల పద్దెనిమిది కేజీల గంజాయిని పట్టుకున్న వెంకటగిరి పోలీసులు. తమిళనాడు రాష్ట్రం పెరంబూరుకు చెందిన షేక్ కైఫ్ అనే పంతొమ్మిది సంవత్సరాల యువకుడిని వెంకటగిరి పోలీసులు అరెస్టు చేశారు. వెంకటగిరి రైల్వే స్టేషన్ వద్ద బుధవారం అర్ధరాత్రి రైలు దిగి తిరిగి బస్సు ఎక్కేందుకు ప్రయత్నిస్తుండగా అరెస్టు చేసినట్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా గంజాయి అక్రమ రవాణాదారుడిపై కేసు నమోదు చేసి అతని వద్ద నుంచి సుమారు రెండు లక్షల రూపాయల విలువ గల పద్దెనిమిది కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మీడియాకు తెలియజేశారు. ముద్దాయిని అరెస్ట్ చేసేందుకు కృషి చేసిన ఎస్ఐ సుబ్బారావును మరియు ఏఎస్ఐ రమణయ్యలతో పాటు పలువురు పోలీస్ సిబ్బందిని సిఐ అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police, Venkatagiri. అయితే నిన్న తేదీ రెండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిదిన్నర సమయంలో మాకు ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది గాంజా గురించి. ఈ రైల్వే స్టేషన్ దగ్గర ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతూ ఉన్నాడు. అక్కడ అతని చేతిలో మూడు బ్యాగులు ఉన్నాయని చెప్పేసి మాకు వచ్చినట్లు సమాచారం. ఈ సమాచారం మేరకు ఇమ్మీడియట్లీగా ఎస్ఐ గారు మరి అలాగే సిబ్బందిని ఇమ్మీడియట్లీగా తహసీల్దార్ గారిని కూడా వెంటబెట్టుకొని అట్లాగే ఒక ఇద్దరు మీడియేటర్స్ని కూడా విఆర్ఓలను తీసుకొని ఆ స్పాట్కి వెళ్ళటం జరిగింది. అక్కడ స్పా రైల్వే స్టేషన్ ముందు అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి వ్యక్తిని పోలీసు వారి యొక్క జీపును చూసి అతను పారిపోవడానికి ప్రయత్నం చేస్తే మా పోలీసు వారి సహాయంతో వాడిని అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తే అతని పేరు షేక్ కైఫ్ అని చెప్పేసి, అతను పెరంబూరు, చెన్నై, తమిళనాడు అని చెప్పి తెలిసింది. ఇతను ఒరిస్సాలో గాంజాయిని కొనేసి, అంటే పదిహేను వందల రూపాయలకి ఒక కేజీ చొప్పున అతను గాంజాయి అక్కడ కొంటాడు. కొనేసి ఇక్కడ అతను తమిళనాడు ఆ చుట్టుపక్కల ఆ ఏరియాల్లో, వాళ్ళ పెరంబూరు ఆ చుట్టుపక్కల ఏరియాల్లో, చెన్నైలో కూడా అతను ఆ యొక్క గాంజాని ఒక్కొక్క కేజీని పదిహేను పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు, అంటే దాదాపు పన్నెండు వేలు మినిమం చొప్పున అతను అమ్మేస్తాడనమాట. సో అతను ఇది హ్యాబిచువల్గా అతను ఎక్కువ మొత్తంలో ఈజీగా మనీ సంపాదించాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నాడని చెప్పేసి మనకు సమాచారం అన్నమాట. నేను వచ్చిన సమాచారం ఏంటంటే ఇతను ఒరిస్సా నుంచి బయలుదేరి మనకి విజయవాడలో దిగాడు. విజయవాడలో మళ్ళీ ఎక్కేసి విజయవాడలో మనకి కృష్ణా ఎక్స్ప్రెస్ని విజయవాడలో ఎక్కేసి అతను మళ్ళీ వస్తూ యాక్చువల్గా అతను గూడూరులో దిగాల. అయితే ఇతను గాంజా కొంత గాంజాని సేవించడంతో ఆ మత్తులో అతను కాన్షియస్ కోల్పోయి, అంటే సెమీ కాన్షియస్లో ఉండి ఆ గూడూరులో దిక్కకుండా అతను ఆ కృష్ణా ఎక్స్ప్రెస్ మనకి వెంకటగిరి వచ్చిన దాకా రావడం జరిగిందనమాట. వెంకటగిరి వచ్చేసరికి అతను కొంచెం మేల్కొని పక్కన వాళ్ళని అడిగేసి అది వెంకటగిరి వచ్చేసాము అని చెప్పేసి తెలుసుకొని ఆ బ్యాగులతోనే అక్కడ వెంకటగిరిలో దిగడం జరిగింది రైల్వే స్టేషన్లో. ఆ తర్వాత అక్కడ ట్రైన్లు అందుబాటులో లేకపోవడంతో అతను బస్ స్టాండ్కి వెళ్ళాలని చెప్పేసి వాకప్ చేస్తా ఈ లగేజ్ని ఆటో వాళ్ళతోని ఈ సంప్రదిస్తూ ఉన్నాడు. ఈ అనుమానాస్పదంగా ఉన్నట్టు మనకి ఆటో వారి యొక్క సమాచారం మేరకు పోలీసు వారిని అలర్ట్ చేస్తే ఇమీడియట్గా వెళ్ళేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతను ఏంటంటే ఇక్కడి నుంచి మళ్ళీ తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి మళ్ళీ చెన్నై వెళ్ళాలనేది ప్లాన్ చేసుకున్నాడు అనమాట. అంటే బై మిస్టేక్ ఇక్కడ దిగాడు కాబట్టి ఆ విధంగా వెళ్ళటం జరిగింది. అతని పూర్తి పేరు షేక్ కైఫ్ అండి. అతనికి ఏజ్ వచ్చేసి పంతొమ్మిది సంవత్సరాల నాలుగు నెలలు ఏజ్ ఉంది. ఇతను పెరంబూరు గ్రామానికి చెందినటువంటి వ్యక్తి, చెన్నై తమిళనాడు స్టేటు. ఇతను గతంలో కూడా జైల్లో ఈ ఇటువంటి కేసుల్లో జైల్లోకి వెళ్ళి రావడం జరిగింది. మా యొక్క ఎస్పీ గారు, మా డీజీపీ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ దీని మీద పెట్టడంతో మా ఎస్పీ గారు సూచనల మేరకు, అలాగే గూడూరు డిఎస్పీ గారి యొక్క సూచనల మేరకు ఈ గాంజాని దాన్ని మన ఏరియాలో లేకుండా చేయాలన్న ఉద్దేశంతో పగడ్బందీగా ఇన్ఫర్మేషన్ పెట్టుకుని ఎప్పటికప్పుడు దాన్ని సర్విలెన్స్ చేసుకుంటూ ఈ గాంజాని నిర్మూలించడానికి మా వంతు కృషి చేస్తూ ఉన్నాం. అయితే నిన్న జరిగిన దాంట్లో ఎస్ఐ గారు సిబ్బంది బాగా యాక్టివ్గా ఈ వర్క్ చేయడం జరిగింది. వాళ్ళని ప్రత్యేకంగా సిబ్బందిని ఎస్ఐ గారిని కూడా ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేశారు ఎస్పీ గారు. కాబట్టి ఈ ఏరియాలో ఏ రకమైనటువంటి గాంజాకు సంబంధించినటువంటి సమాచారం సేవించడం కానీ వాళ్ళ దగ్గర పెట్టుకోవడం కానీ ఉంటే ఖచ్చితంగా వారిని వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకాడబోమని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున ఈ యొక్క మీడియా మీడియా ద్వారాగా మేము తెలియజేస్తూ ఉన్నాము. టోటల్గా మాకు దొరికిన దాన్ని మేము క్యాల్కులేట్ చేస్తే తొమ్మిది ఈ బ్యాగులు ఉన్నాయి. తొమ్మిది బ్యాగుల్లో తొమ్మిది ఒక్కొక్క బా అట్టపెట్టెలో మొత్తం రెండు రెండు కిలోల చొప్పున టోటల్గా పద్దెనిమిది కిలోల గాంజా ఉంది. ఈ మొత్తం గాంజా విలువ ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయల విలువ ఉంటుంది. అంటే పన్నెండు వేల చొప్పున అమ్ముతాడు కాబట్టి ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది. అలాగే అతని యొక్క అతని అతని నుంచి రెండు సెల్ ఫోన్లు కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఇతన్ని ఇప్పుడు రిమాండ్కి పంపిస్తాము. భవిష్యత్తులో కూడా ఇతని మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఉంటుంది. ఇతని ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ అంటే ఇతనికి లింక్స్ ఏమైనా ఉన్నాయా వాటి మీద కూడా ప్రత్యేకంగా వెరిఫై చేస్తూ ఉన్నాం. తప్పకుండా వాటిని కూడా మేము కూకటి వేళ్లతోని ఈ మన ఏరియాలో ఈ గాంజాని లేకుండా చేయటానికి మా వంతు పోలీస్ శాఖ తరఫున మా వంతు కృషి చేస్తూ ఉంటాం. పబ్లిక్ కూడా అలాగే అందరూ కూడా ఎవరైనా సరే సమాచారం ఇస్తే వాళ్ళ సమాచారాన్ని కూడా, ఇచ్చిన సమాచారాన్ని వాళ్ళ వివరాలను కూడా గోప్యంగా ఉంచుతాం. కాబట్టి గాంజాకు సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి వివరాలు ఒకవేళ సమాచారం తెలిసినా కూడా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని చెప్పేసి మీడియా ద్వారాగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.